ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور أنفسنا ومن سيئات أعمالنا. من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له. ونشهد أن لا إله إلا الله وحده لا شريك له ونشهد أن محمدا عبده ورسوله أرسله بالحق بشيرا ونذيرا وداعيا إلى الله بإذنه وسراجا منيرا. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. وَلَا تَقْرَبُوا الزِّنَا إِنَّهُ كَانَ فَاحِشَةً وَسَاءَ سَبِيلًا. ప్రశంసలు పొగడ్తలు సర్వలోకాలకు ప్రభువైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వఆలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. అభిమాన మిత్రులారా, అశ్లీలత అనర్థాలు అనేకం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిచ్చిన మాట వలా తక్రబు జినా, వ్యభిచారం దరిదాపులకు కూడా వెళ్ళకండి, అది అతి దుష్ట కార్యం, బహు చెడ్డ మార్గం అన్నాడు. ప్రతి మతానికి ఒక మత చిహ్నం ఉంటుంది.
ఇస్లాం ధర్మ చిహ్నం సిగ్గు బిడియం. వ్యభిచారం అనేది, అశ్లీలత అనేది సిగ్గు, బిడియం, లజ్జ, వ్రీడ అనే ఈ సుగుణాలకు పూర్తి విరుద్ధం. కాబట్టి ఇస్లాం ధర్మం వ్యభిచారం చెయ్యండి అని పురిగోల్పే యొక్క శైతాన్ ప్రేరకాలను పూర్తిగా నివారించడంతో పాటు ఆ వ్యభిచారానికి కారణం కాగలిగే యొక్క మార్గాలన్నిటినీ ఇస్లాం ధర్మం మూసివేస్తుంది. ఈ క్రమంలో పురుషులు కానీ స్త్రీలు కానీ వారి చూపులను కాపాడుకోవాలి అని, వారి మానాన్ని శీలాన్ని వారు రక్షించుకోవాలి అని, అశ్లీలతతో కూడిన యొక్క దృశ్యాలను చూడకూడదు అని, అశ్లీలతో కూడిన సాహిత్యాన్ని చదవకూడదు అని, అశ్లీలతో కూడిన యొక్క మాటలు పలుకరాదు అని, అశ్లీలతో కూడిన యొక్క పాటలు వినరాదు అని, అలాగే అశ్లీలత కూడిన యొక్క మార్గం మీద నడవకూడదు అని హెచ్చరిస్తుంది. కనుక మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, సలాసతున్ లా యుకల్లిముహుల్లాహు యౌమల్ ఖియామా వలా యుజక్కీహిం వలా యందురు ఇలైహిం వలహుం అజాబున్ అలీం. రేపు ప్రళయదినాన అల్లాహ్ సుబ్హానహు తఆలా ముగ్గురితో మాట్లాడడు, వారిని పరిశుద్ధపరచడు, వారి వైపు చూడడు కూడా చూడడు, వారి కోసం కఠినమైన శిక్ష ఉంటుంది. ఎవరు వారు అంటే వృద్ధ వ్యభిచారి, అబద్ధమాడే రాజు, అహంకారి అయిన నిరుపేద. అభిమాన మిత్రులారా, మనిషి జీవనోపాధి కోసం అనేక మార్గాలని అన్వేషిస్తూ ఉంటాడు. ఆ సంపాదన మార్గాలన్నిటిలో అతను సంపాదించే సంపాదనలోకెల్లా అతి చెడ్డ యొక్క సంపాదన ఏమిటంటే ఒళ్ళు అమ్ముకుని సంపాదించడం, వ్యభిచారపు యొక్క సంపాదన. కనుక ఏ స్త్రీ పురుషులైతే వ్యభిచార వృత్తి ద్వారా సంపాదిస్తుంటారో వారి కోసం రాత్రి చివరి దశలో తెరుచుకోబడే ఆకాశ యొక్క తలుపులు ఏవైతే ఉంటాయో అవి కూడా మూసివేయబడతాయి. అలాగే అభిమాన మిత్రులారా, మనిషికి ఎదురయ్యే యొక్క ఆర్థిక పరిస్థితులు కానీ, అత్యవసర పరిస్థితులు కానీ, పేదరికము కానీ, దారిద్ర్యము కానీ ఇవేవి ఈ చెడు కార్యం చెయ్యాలి అని అనుమతినిచ్చే కారణాలు కావు. వెనుకటి యొక్క సామెతను కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే, స్వతంత్రురాలైన స్త్రీ ఆకలి కొన్నప్పుడు తన రొమ్ముల వ్యాపారం చేసి, అంటే పాలు అమ్మి తినదు కదండి. అలాంటప్పుడు తన మానాన్ని అమ్మి ఎలా తింటుంది? కనుక అభిమాన మిత్రులారా, అశ్లీలత అనేది అది ఏ రూపంలో ఉన్నా మహాభయంకరమైనది. వ్యక్తిగత జీవితాన్ని అది నాశనం చెయ్యడమే కాకుండా దాంపత్య జీవితాన్ని, సాంఘిక జీవితాన్ని అది పూర్తిగా వినాశనం పాలు చేస్తుంది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ చెడ్డ కార్యానికి పాల్పడే వారి యొక్క విషయంలో శిక్షను ప్రస్తావిస్తూ చెప్పిన మాట ఏమిటంటే, అజ్జానియతు వజ్జాని ఫజ్లిదు కుల్ల వాహిదిన్ మిన్హుమా మిఅత జల్దా వలా తఅఖుదుకుం బిహిమా రఅఫతన్ ఫీ దీనిల్లాహ్ ఇన్ కుంతుం తుమినూన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ వల్ యష్హద్ అజాబహుమా తాయిఫతం మినల్ ముమినీన్. ఈ ఆయత్ వెలుగులో ఇమాం ఇబ్ను ఖయ్యిమ్ రహిమహుల్లాహ్ గారు సెలవిచ్చిన మాట, అల్లాహ్ సుబ్హానహు వతఆలా నేరాల విషయంలో శిక్షలు విధించాడు. అయితే ఆ శిక్షా స్మృతిలో వ్యభిచారానికి విధించే శిక్ష అనేది మూడు విషయాల ఆధారంగా చాలా భయంకరమైనది. అందులో ప్రథమమైనది ఏమిటంటే, వారు ఒకవేళ వివాహం కాని వారైతే ప్రతి ఒక్కరికి 100 కొరడా దెబ్బలు కొట్టాలి. ఒకవేళ వారు వివాహమైన వారు అయి ఉన్నట్లయితే రజము చేసి వారిని హతమార్చాలి. రెండవది ఏమిటంటే అభిమాన మిత్రులారా, వారి విషయంలో దయతో కరుణతో చూసి చూడనట్టుగా వ్యవహరించకూడదు. ఎందుకు ఈ మాట చెప్పాడు అంటే అభిమాన మిత్రులారా, ఈ చెడ్డ యొక్క కార్యానికి పెద్ద స్థాయి వ్యక్తులు మొదలు మధ్యమ స్థాయి వ్యక్తులు మొదలు క్రింది స్థాయి వ్యక్తులు మొదలు అన్ని వర్గాల ప్రజలు ఇందులో ఉంటారు. రెండవది ఏమిటంటే, ప్రేమించే వారితోనే ఈ చెడ్డ కార్యం అనేది చేయడం జరుగుతుంది. మూడో విషయం ఏమిటంటే, అధిక శాతం అనేది పరస్పర అంగీకారంతోనే జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు, బలవంతం అనేది కూడా ఇక్కడ కనబడడం లేదు. కనుక వీరిని కరుణించాలని, దయచూపాలి అని, మన్నించాలని, చూసి చూడనట్టుగా వదిలేయాలని ఈ భావన కలిగి ఉంటారు. అదే ఒక దొంగతనం చేసిన వ్యక్తిని చావగొడతారు, పర్సు కొట్టేసిన వ్యక్తిని చావగొడతాం, ఏదైనా మోసం చేశాడంటే చావగొడతాం, కేవలం అమ్మాయి విషయంలో అసభ్యంగా వ్యవహరించాడంటేనే చావగొడతాం. అన్ని విషయాల్లో జాగరూకతతో ఉండే మనము ఈ ఒక్క విషయంలో ఏం చేస్తామంటే చూసి చూడనట్టుగా వ్యవహరిస్తాం. కనుక అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట ఏమిటంటే, అల్లాహ్ ధర్మ తీర్పు విషయంలో వీరి విషయంలో మీరు కరుణ అనేది కలిగి ఉండకూడదు, వారి పట్ల మీకు దయ ఉండకూడదు, వారిని శిక్షించాలి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. మూడో యొక్క విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు తాలా వారి యొక్క శిక్షించే ఆ యొక్క స్థితిని సాక్షులుగా ఒక సంఘం అనేదే ఉండాలి అని అల్లాహ్ సుబ్హానహు తాలా నియమం విధించాడు. కనుక ఈ మూడు విషయాల ఆధారంగా వ్యభిచారానికి, జినాకి అల్లాహ్ సుబ్హానహు తాలా విధించే శిక్ష అనేది ఇతర శిక్షల కన్నా ప్రత్యేకమైనది అని ఇమాం ఇబ్ను ఖయ్యిమ్ రహమహుల్లాహ్ గారు సెలవిచ్చారు. అభిమాన మిత్రులారా, మరి ఈ రెండు యొక్క విషయాలు, ఒకటి వడ్డీ, రెండవది వ్యభిచారం. ఈ రెండు విషయాలనేవి, చెడు యొక్క విషయాలనేవి ఏ సమాజంలోనైతే ఉంటాయో ఆ సమాజంలో సోదరులారా శుభముండదు. రోగాలు పెచ్చుమీరుతాయి, నైతిక పతనావస్థకు ఆ సమాజం చేరుకుంటుంది, కుటుంబం కుదేలవుతుంది, అలాగే సాంఘిక జీవితం అనేది అతలాకుతలమైపోతుంది. కనుక అభిమాన మిత్రులారా, నేడు మనం గమనించినట్లయితే ఈ అశ్లీలత ప్రవాహం అనేది పెచ్చు మీరుతుంది. శైతాన్ తన ఎత్తుగడలతో, తన అనుయాయుల యొక్క కుట్రలతో ఈ మార్గాలను రోజు రోజు సులభతరం చేస్తూ పోతున్నాడు. ఇప్పుడు దాదాపుగా పర్దా లేకుండానే తిరుగుతున్నారు. గుడ్లప్పగించి అశ్లీలత దృశ్యాలను చూస్తున్నారు, చిత్రపటాలను సేవ్ చేసుకుంటున్నారు. స్త్రీ పురుషులు విచ్చలవిడిగా కలుసుకోవడం సర్వసాధారణమైపోయింది. కామవాంఛల్ని రేకెత్తించే మ్యాగజైన్లు కానీ నీలి చిత్రాలు కానీ సర్వసామాన్యమైపోయాయి. వ్యభిచార కొంపలున్న దేశాలు ప్రదేశాలకు ప్రయాణాలు అధికమైపోయాయి. రోజు రోజుకి కొంగొత్త వేశ్యాగృహాలు తెరవబడుతున్నాయి. మానవ భంగాలు పెరిగిపోతున్నాయి. అక్రమ సంతానానికి ఓ హద్దు ఓ పద్దు లేకుండా పోతుంది. అబార్షన్ల ద్వారా పిండాలను హతమార్చే యొక్క ఈ రాక్షస చర్య కూడా పెచ్చరిల్లుతోంది. ఇలాంటి సందర్భంలో మనం దీనాతి దీనంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను వేడుకోవాలి. యా అల్లాహ్, మేము నీ దయ కారుణ్యాల ద్వారా ఈ దుష్కార్యాల నుండి, ఈ అశ్లీలతల నుండి దూరంగా ఉండే భాగ్యాన్ని మాకు ప్రసాదించు. మా హృదయాలను పరిశుద్ధపరిచి మా మానాలను కాపాడు. మాకు ఈ అశ్లీల ప్రవాహానికి మధ్య పటిష్టమైన ఒక రక్షక కవచాన్ని నిర్మించు. ఈ అశ్లీలత ఊబి నుండి అందరిని కాపాడు స్వామి అని దీనాతి దీనంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాను వేడుకోవాల్సిన సందర్భం ఇది. అభిమాన మిత్రులారా, ఆర్థిక నేరం, భయంకర నేరం అనేది వడ్డీ అయితే, నైతిక సాంఘిక యొక్క భయంకర నేరం వ్యభిచారం, జినా. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా తీవ్రమైన ఆదేశాలు జారీ చేస్తూ చెప్పిన మాట, అజ్జానీ లా యన్కిహు ఇల్లా జానియతన్ ఔ ముష్రిక వజ్జానియతు లా యన్కిహుహా ఇల్లా జానిన్ ఔ ముష్రిక్ వహుర్రిమ జాలిక అలల్ ముఅమినీన్. ఒక వ్యభిచారి వ్యభిచారిణిని లేదా బహుదైవ ఆరాధకురాలిని తప్ప మరెవ్వరిని వివాహం ఆడరాదు. అలాగే ఒక వ్యభిచారికి వ్యభిచారిణి లేదా బహుదైవ ఆరాధకుడు అతనే వివాహం ఆడాలి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఆదేశం అనేది జారీ చేశాడు. ఇక అభిమాన మిత్రులారా, ఎక్కడైతే ఈ అశ్లీలత అనేది, వ్యభిచారం అనేది, జినా అనేది మనిషిలో ధర్మ విహీనతకు దారితీస్తుందో, అతని గౌరవాన్ని దెబ్బతీస్తుందో, అక్కడే సిగ్గుని, వ్రీడను, లజ్జను, మానాన్ని, మర్యాదని ఇది మంటగలుపుతుంది. అలాగే అభిమానం మిత్రులారా, ఈ దుశ్చేష్ట మూలంగా గత సముదాయాల్ని మనం గనక గమనించినట్లయితే అవి నాశమైనట్టు మనకు కనబడుతుంది. కనుక అభిమాన మిత్రులారా, బహుశా మనలో కొందరు గతంలో పోకరి చేష్టలు చేస్తూ, దురాశలకు పోతూ, మద్యపానానికి, మగువ లోలత్వానికి, అల్లరితో కూడిన ఆటపాటలకు, మందు పార్టీలకు, విగ్రహ పూజలకు, పాచిక జోస్యాలకు, వీటికి బహుశా బానిసలమై ఉండొచ్చు. దయచేసి ఈ పాపాలన్నిటినీ మానేసి అల్లాహ్ వైపునకు తిరగాల్సింగా మీ అందరి నేను బతిమిలాడుతున్నాను. జారత్వము, వ్యభిచారం నుండి పారిపోండి. మోహపు చూపు నుండి, వెలిచూపు నుండి మీరు మిమ్మల్ని కాపాడుకోండి. హస్తప్రయోగం లాంటి అలవాట్లను మానేయండి. అల్లాహ్కు ఆగ్రహం తెప్పించే రంగురాళ్ళు, రక్షక రేకులు, తావీజులను తీసిపారేయండి. మద్యపానం, ధూమపానం, మాదక ద్రవ్యాల సేవనాన్ని విసర్జించండి. అబద్ధాలు, అబద్ధ ప్రమాణాలు చెప్పడం అనేది మానుకోండి. వాస్తు చూడ్డం, హస్తరేఖల జోస్యం, తారాబలాన్ని నమ్మడం, రాశి ఫలాల వీక్షణం, ఇలాంటి యొక్క అన్యమతచారాలను విసర్జించండి. ఎందుకంటే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్నమల్ ఖమ్రు వల్ మైసిరు వల్ అన్సాబు వల్ అజ్లాము రిజ్సుమ్ మిన్ అమలి షైతాన్ ఫజ్తనిబూహు లఅల్లకుమ్ తుఫ్లిహూన్.
విశ్వాసులారా, మద్యం, జూదం, దైవేతర ఆలయాలు, పాచికల జోస్యం ఇవన్నీ అసహ్యకరమైన పైశాచిక విషయాలు. వాటికి దూరంగా ఉండండి, మీ జీవితం సార్థకమవుతుంది. కారణం ఏమిటంటే అల్లాహ్ అంటున్నాడు, ఇన్నమా యురీదు షైతాను అన్ యూకియ బైనకుముల్ అదావత వల్ బగ్దా ఫిల్ ఖమ్రి వల్ మైసిర్ వయసుద్దకుం అన్ జిక్రిల్లాహి వ అనిస్ సలాత్ ఫహల్ అంతుం ముంతహూన్. నిశ్చయంగా మద్యం, జూదాల ద్వారా శైతాన్ మీ మధ్య విరోధం, విద్వేష బీజాలు నాటి మిమ్మల్ని అల్లాహ్ ధ్యానం, ప్రార్థన నుండి నిరోధించగోరుతున్నాడు. కనుక ఇకనైనా మీరు వాటిని మానుకోండి. అల్లాహ్ ఆదేశాలను, ఆయన ప్రవక్త హితవుల్ని పాటించండి. వాటిని పాటించకుండా ముఖం తిప్పుకుంటే మాత్రం నష్టం మీకే. ఆదేశాన్ని యథాతథంగా అందజేయడమే మా ప్రవక్త బాధ్యత అని అల్లాహ్ సుబ్హానహు తఆలా హెచ్చరిస్తున్నాడు. ఇక అభిమాన మిత్రులారా, మన సమాజంలో భార్యను కొట్టేవారు కొందరైతే, అనుమానించేవారు కొందరైతే, అవమానించేవారు కొందరు. మగమారాజులందరికీ శతకోటి నా సలాములు. మీరు మీ భార్యలను ప్రేమించమని అల్లాహ్ సుబ్హానహు తఆలా ఆదేశిస్తూ ఉంటే, భార్యల విషయంలో ఉత్తములైన వారే విశ్వాసుల్లో ఉత్తములు అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిస్తున్నట్లయితే, మనం మన భార్యల్ని సతాయించడం ఎంతవరకు సమంజసం? మనం మన భార్య విషయంలో ఆమె చాలా పతివర్తగా ఉండాలని ఎలాగైతే కోరుకుంటామో, మన భార్య మన విషయంలో మనము సైతం ప్రతివర్తులుగా ఉండాలి అని కోరుకుంటుంది కదండి. మరి గమనించాల్సిన విషయం ఏమిటంటే, నిజంగా మనం అలా ఉంటున్నామా? ఆమెకో శాస్త్రం, మనకో ధర్మమా? భార్య మీద భర్తకి నమ్మకం, భర్త మీద భార్యకి నమ్మకం ఉంటేనే కదా అన్యోన్య దాంపత్యం. అన్యదా అది వ్యభిచార కుంపటిగా రూపుదాల్చే యొక్క ప్రమాదం ఉందనక విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి. ఎందుకు ఈ విషయాలు చెప్పడం జరుగుతుంది అంటే, అభిమానం మిత్రులారా, నేడు 20 సంవత్సరాలు మొదలు 35 సంవత్సరాల మధ్య వయసు గల యొక్క పురుషులు వేశ్యావృత్తిని అనేది వారు అవలంబిస్తున్నారు. గతంలో ఈ చెడ్డ మార్గంలో స్త్రీలు మాత్రమే ఉండేవారు. అయితే ఇప్పుడు మేల్ సెక్స్ వర్కర్స్ అనేది తయారవుతున్నారు. ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో ఏ యొక్క నివేదిక సమర్పించడం జరిగిందో దాని ప్రకారం 17,000 మంది స్త్రీలు వ్యభిచారులు ఉంటే 13,331 మంది మగ వ్యభిచారులు ఉన్నారు. కనుక అభిమాన మిత్రులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ యొక్క మహా చెడ్డ కార్యాన్ని సుతరాము ఇష్టపడడు. దీంతో పాటు మరో యొక్క అశ్లీల చేష్ట ఏదైతే ఉందో అదే స్వలింగ సంపర్కం. కనుక అభిమాన మిత్రులారా, ఈ స్వలింగ సంపర్కాన్ని కూడా మనం పూర్తిగా విడనాడాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇక మనం ఇప్పుడు ఏం చెయ్యాలి అంటే మన తోబా చేసుకొని అల్లాహ్ వైపునకు మళ్ళాలి. అలాగే అభిమాన మిత్రులారా, శక్తి ఉంటే వివాహం చేసుకోవాలి, లేదు అంటే ఉపవాసం పాటించాలి. మూడొక విషయం ఏంటంటే శైతాన్ విషవలయంలో మనం పడకూడదు. నాలుగో విషయం ఏమిటంటే మనం పరస్త్రీలతో ఎక్కడ ఏ ప్రదేశంలోనే సరే ఏకాంతంగా అనేది గడపకూడదు. ఐదో విషయం ఏమిటంటే పరస్త్రీలతో కరచాలనం చెయ్యకూడదు. వారు మన ఇంటిలో ఉన్న యొక్క స్త్రీలు ఎవరైతే మన కోసం అనేది నిషిద్ధమో అభిమాన మిత్రులారా, వారితో కరచాలనం అనేది మనం పరస్త్రీలతో చెయ్యకూడదు. స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ పరస్త్రీతో చెయ్యి అనేది కలపలేదు. అలాగే స్త్రీలు సైతం సుగంధాలు పూసుకొని వారు దారిన నడవడం కరెక్ట్ కాదు. అలాగే ఉద్దేశపూర్వకంగా స్త్రీలను కానీ, అలాగే స్త్రీలు పురుషులను చూడడం కానీ ఇవన్నీ మానుకోవాలి. అభిమాన మిత్రులారా, ఉపద్రవాలనేవి మానవ హృదయం మీద అనేది ఎడప తెరిపి లేకుండా అవి కురుస్తూనే ఉంటాయి. ఒకవేళ ఒక హృదయం దాన్ని స్వీకరించిందంటే అది నల్లబడుతూ పోతుంది. ఎంతవరకు అంటే ఇక మంచిని మంచిగా చూడదు, చెడును చెడుగా చూడదు. అదే దాన్ని తిరస్కరించినట్లయితే అభిమాన మిత్రులారా, ఆ హృదయం అనేది తెల్లగా ఉంటుంది. చివరికి అల్లాహ్ కృపా కటాక్షాలకు అది నోచుకుంటుంది. కనుక అభిమాన మిత్రులారా, ఈ యొక్క మాట ద్వారా ఒకరిని విమర్శించడం కానీ కించపరచడం కానీ ఉద్దేశం కానే కాదు. నిజంగా ఇది ఒక ఆవేదన. సమాజం నేడు ఎటువైపు వెళుతుందనక బాధాతప్త హృదయంతో చెప్పిన మాటలే కానీ మరో ఉద్దేశం దీని వెనకాల లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సౌశీల్యతను ప్రసాదించి అదే సౌశీల్యతతోటి మన యొక్క సమాజాన్ని సస్యశ్యామలం చేసుకునేలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ దీవించాలని కోరుతూ నేను నా మాటను పూర్తి చేసుకుంటున్నాను. ఆమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వనఫఅని వయ్యాకుం బిల్ ఆయాతి వద్దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.